నమస్తే నా రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు అగ్రిగురు యూట్యూబ్ ఛానల్ అండి. ప్రస్తుతం అయితే బొప్పాయి నారు అయితే ప్రిపరేషన్లో అయితే ఉందండి. మన తోటి రైతులకి నాణ్యమైన బొప్పాయి నారు ఇవ్వడానికి, అలానే నేను కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి పంట సాగు చేపట్టడానికి బొప్పాయి నారు అయితే ప్రజెంట్ అయితే మనమైతే పెంచుతున్నాము. మరి బొప్పాయి పంటలో రైతులు సక్సెస్ఫుల్గా క్రాప్ తీసుకునేదానికి మంచి నాలెడ్జ్ ఉన్న రైతు ఎంత అవసరమో, అలానే కండగలిగిన భూమి ఎలా అవసరమో, నాణ్యమైన విత్తనంతో పెంచినటువంటి బొప్పాయి నారు కూడా అవసరమండి. ఇలా నాణ్యమైన బొప్పాయి నారుతో పెంచినటువంటి బొప్పాయి మొక్కతో పంట అనేది సాగు చేపట్టితే పది కిలోలు తీసుకునే దగ్గర ఇరవై కిలోలు మనము దిగుబడి తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. అలానే ఇటువంటి నాణ్యమైన విత్తనాలతో పెంచినటువంటి బొప్పాయి నారు మనకు ఎక్కువగా రైతుకు శ్రమనివ్వకుండా వైరస్ రెసిస్టెన్స్గా ఉండి మనకు దిగుబడిని వచ్చే మంచిగా ఇచ్చేదానికైతే ఆస్కారం ఉంటుంది. నేను గత రెండు సంవత్సరాల నుండి నా సొంత చేతులతో పెంచినటువంటి బొప్పాయి నారుని పండిస్తున్నాను. నా తోటి రైతులకు కూడా ఇస్తున్నాను. ప్రతి ఒక్కరము మేమైతే సక్సెస్ఫుల్గా క్రాప్స్ అయితే తీసుకున్నామండి ఇప్పటి వరకు. నెక్స్ట్ ఇయర్ కూడా తీసుకుంటాము. మరి కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నటువంటి చాలామంది రైతులు బొప్పాయి నారు కోసం అయితే కాంటాక్ట్ అవుతున్నారు. సో వారికి కూడా మన నర్సరీ చూపించినట్లు ఉంటుందని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అలానే మన నర్సరీలో ప్రస్తుతం మొక్కలు ఏ స్టేజ్లో ఉన్నాయని చెప్పి మనకు మొక్కలు ఆర్డర్ చేసినటువంటి రైతులకి అప్డేట్స్ ద్వారా మనమైతే మన ఛానల్ ద్వారా అయితే వీడియోస్ అయితే విడుదల చేస్తున్నాము. మరి మన వద్ద Taiwan red lady seven eight six రకానికి చెందినటువంటి బొప్పాయి నారు మాత్రమే ప్రస్తుతం అయితే అవైలబుల్లో అయితే ఉందండి. ఇది రైతులు ఎక్కువగా పండించే బొప్పాయి రకము. అలానే మార్కెట్లో ఈ రకానికి అధికంగా డిమాండ్ కూడా ఉంటుంది. అలానే నానుడి కూడా ఉందండి. ఎక్కువగా వైరస్ అనేది ఈ రకానికి వస్తుందని. మనకు బొప్పాయిలో అన్ని రకాల వెరైటీలు ఉన్నా కానీ అన్నీ బొప్పాయి కుటుంబానికి చెందినవే అండి. రైతు మెయింటెనెన్స్ బాగలేనప్పుడు, సరైన విత్తనంతో నారు పెంచనప్పుడు మొక్కలైతే మనకు వైరస్ బారిన పడేదానికైతే అవకాశాలు ఉంటాయి. ప్రతి ఒక్క బొప్పాయి మొక్కకి వైరస్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. రైతు మెయింటెనెన్స్ ద్వారా మరియు నాణ్యమైన విత్తనంతో పెంచినటువంటి బొప్పాయి నారు సాగు చేపట్టినప్పుడు మనమైతే సక్సెస్ఫుల్గా క్రాప్ అనేది అయితే తీసుకోవచ్చు. నేను కూడా ప్రతి ఏడు అయితే సాగు చేస్తున్నాను. మన దగ్గర నుండి తీసుకున్న రైతులు కూడా సాటిస్ఫైడ్గా అయితే క్రాప్స్ అయితే తీసుకుంటున్నారు. మరి మీరు కూడా బొప్పాయి పంట సాగు చేపట్టాలనుకున్నట్లయితే నాణ్యమైన మొక్కల కోసం వీడియోపై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి లేదా కాల్ చేసి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. అలానే మన అగ్రిగురు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని కూడా ఆన్ చేసుకొని సపోర్ట్ చేయగలరు.